రేపటి రేపటి కళ, రెప్పలు దాటిన రేపటి కళ, రెక్కలు సాచిన రేపటి కళ, ఎగరవేయాలా. నీలో లేనిదేది లేదు, వృధా పోదు నీ తర్ఫీదు, నిన్ను నువ్వే ఉలివై మలచుకో. శ్రమించందే ఏది రాదు, విశ్రమిస్తే విజయం లేదు, పట్టుదలతో లక్ష్యం గెలుచుకో.
ప్లాస్టిక్ బాటిల్స్ నీళ్ళలో వేస్తే అది నీళ్ళలోకి వెళ్ళి సాయిల్ అనేది అబ్జార్బ్ చేసుకుంటుంది మేడం ఆ ప్లాస్టిక్.
ఓకే. ఓకే.
నెక్స్ట్ ఆ సాయిల్ మన ఫ్యూచర్ జనరేషన్స్కి సాయిల్ వేస్ట్ అయిపోతుంది మేడం.
అవును.
ఫర్ ఎగ్జాంపుల్ ఫార్మింగ్కి పనికి రాదు మేడం.
అవును.
నెక్స్ట్ మన ఫ్యూచర్ జనరేషన్కి ఇంకా ఫుడ్ వేస్ట్ అయిపోతుంది మేడం.
అవును. అవును.
ఆ ఫుడ్లో ప్లాస్టిక్ అంతా కలిసిపోయి వాళ్ళకి ఫుడ్ వచ్చేసి డేంజరస్గా మారిపోతుంది మేడం.
అవును. క్యాన్సర్ ఇదంతా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
క్యాన్సర్ వస్తుంది మేడం నెక్స్ట్ చేస్తే.
చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశావు. ఇది నీ తెలివితేటలు ఉపయోగించి అందరికీ తెలిసేటట్టుగా జనాలందరికీ, ఓకేనా?
ఓకే మ్యామ్, చేస్తాం మ్యామ్, ప్రామిస్ చేస్తాం మ్యామ్, చేస్తాం మ్యామ్.
చేసేయి. ఓకే. ఓకే. ఆ పిల్లలు చేసిన సైన్స్ పరంగా అన్ని రకాలుగా వాళ్ళకు నేచర్కి సంబంధించి ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు చేసిన విధానం చాలా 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 బాగా నచ్చింది. వాళ్ళందరూ కూడా నిజంగా మట్టిలో మాణిక్యాలు. ఎంతసేపు ఒక 3 అవర్స్ గడిపినా కూడా నాకు అలసట అనేదే లేదు. వాళ్ళు చెప్పే విధానం, చూపించే విధానం, వాళ్ళ యాక్టివిటీ మనసుకి ఏ టెన్షన్ లేకుండా ప్రశాంతంగా అంటే ఈరోజు చాలా బాగా గడిపాను నేను. Thank you so much ఈరోజు నన్ను ఇన్వైట్ చేసినందుకు మీకు అందరికీ కూడా thank you so much. మరొకసారి సైన్స్ డే శుభాకాంక్షలు అందరికీ. Thank you so much.